సౌత్ కొరియాలో స్కూల్స్ ఇంకా ఇక్కడ ఎడ్యుకేషను ఎలా ఉంటుందో అనడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. రీసెంట్గా ఇక్కడ చిల్డ్రన్స్ డే జరిగింది, మే ఐదో తేదీ. ఆ చిల్డ్రన్స్ డేకి ఆ ప్రతి ఒక్కరికి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారనమాట. సో మా వాడికి కూడా కొన్ని గిఫ్ట్స్ ఇచ్చారు. వాటిని చాలా ఎగ్జైటింగ్గా తీసుకొచ్చి ఓపెన్ చేస్తూ ఉన్నాడనమాట, దీంట్లో ఏముంటుంది అనేది. ఇక్కడ స్కూల్స్లో యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. పిల్లలకు కూడా గిఫ్ట్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీళ్ళ చేత రకరకాల యాక్టివిటీసు ఇంకా గేమ్స్ ఇలాంటివి ఎక్కువగా ఆడిస్తూ ఉంటారనమాట. చూడండి, ఏదో చాలా పెద్ద బాక్స్ ఇచ్చారు. దీంట్లో ఏముందని చెప్పి నేను కూడా ఈగర్గా చూస్తూ ఉన్నాను. దీంట్లో కొన్ని బొమ్మలు తయారు చేసుకునే బ్రిక్స్ ఉంటాయి కదా, అలాంటివి ఇచ్చారనమాట. దాదాపు రెండు ప్యాకెట్లు ఇచ్చారు. దానికి మళ్ళీ కొన్ని చక్రాలు కూడా ఇచ్చారనమాట. సో వీటి మా వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఈ దీన్ని చూసినప్పటి నుంచి దీన్ని అయితే వదలట్లేదు. దీంతో రకరకాల డిజైన్లు, రకరకాల బొమ్మలు, ఇంకా రోబో మాదిరి, కారు మాదిరి అలా తయారు చేస్తూ ఉన్నాడు. ఇంకా చిల్డ్రన్స్ డేకి వీళ్ళు ఒక కేక్ తయారు చేశారు. ఇది కేక్ కాదు, అంటే హౌస్ అన్నమాట. ఈ హౌస్ని కేకులతో ఇంకా బిస్కెట్స్తో, క్యాండీస్తో ఇలా తయారు చేశారు. చూడండి, మా వాడైతే వాడి క్రియేటివిటీ అంతా యూజ్ చేసి రకరకాలుగా అటాచ్ చేశాడనమాట. చూడండి, దీన్ని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలుచుకొని తినాలి. మా వాడు ఇంకా నేను ఎప్పుడెప్పుడు ఈ వీడియో స్టాప్ చేస్తానా, స్టార్ట్ చేద్దామని చెప్పి ఉన్నాడు. ఇంకా ఈ చిల్డ్రన్స్ డేకి ఒక మంచి టీషర్ట్ కూడా గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇదంతా చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.